Jammu Kashmirలో article three seventy రద్దు తర్వాత కేంద్ర ప్రభుత్వం రాడికల్ ఇస్లామిక్ సంస్థలైన జమాతే ఇస్లామీతో పాటు ఫలాహ్ ఈ ఆమ్ వంటి సంస్థలను నిషేధించింది. అయితే ఆ సంస్థలు అంతకు ముందు వరకు జమ్మూ కాశ్మీర్లో స్కూళ్లను మెయింటైన్ చేసేవి. ఇలా దాదాపు మూడు వందల స్కూళ్లు ఉన్నాయి. అంతకు ముందు వరకు వీటిలో ఇస్లామిక్ భావజాలాన్ని విద్యార్థుల్లో నూరిపోసేవి. అయితే ఈ సంస్థలు నిషేధానికి గురైన తర్వాత ఈ స్కూళ్ళన్నీ మూతపడిపోయాయి. దీంతో ఆయా ప్రాంతాల్లో ఉన్న పిల్లలు స్కూళ్లకు దూరమయ్యే పరిస్థితి ఏర్పడింది. అందుకే jammu kashmir రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వీటన్నిటిని ప్రభుత్వం స్వాధీనం చేసుకుని వాటిని రన్ చేయాలని భావిస్తోంది. అందుకు ఇప్పటికే కేంద్రం నుంచి అప్రూవల్ కూడా తీసుకుంది. దీంతో ఇకపై ఈ స్కూళ్ళన్నీ ప్రభుత్వ ఆధీనంలో రన్ అవుతాయి. వీటిలో కేంద్రం తీసుకువచ్చిన నూతన విద్యా విధానం ఎన్ఈపి పాలసీ ప్రకారం విద్యను బోధిస్తారు. దీంతో ఇకపై ఈ స్కూళ్లలో రాడికల్ ఇస్లామిక్ బోధనలు కాకుండా నిజమైన దేశ చరిత్రను విద్యార్థులు చదువుకోనున్నారు.